గైస్, ఈ వీడియో వచ్చేసి అసలు సండే ఎపిసోడ్లో ఎవరెవరు ఫ్యామిలీస్ ఏ ఆర్డర్ ప్రకారంగా వచ్చారు, అసలు ఎవరెవరిని ఎంతమంది ఎవరు ఏ టాప్ ఫైవ్లో ఏ పొజిషన్లో కూర్చోబెట్టారు, అండ్ అసలు ఇక్కడ మీరు అనుకున్నట్టు సంజన గారి ఫ్యామిలీ నుంచి ఏమైనా ఇన్పుట్స్ వచ్చాయా, సంజన గారు టాప్ ఫైవ్కి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయా, అండ్ రీతుకు సంబంధించి అఖిల్ వచ్చి ఎంత పెద్ద స్టేట్మెంట్ ఇచ్చాడు ఏంటి అది చెప్తాను. అండ్ డిమోన్ పవన్కి పాజిటివ్గా చేశాడా లేదా అఖిల్ సార్ అఖిల్ వచ్చేసి, అండ్ డిమోన్ ఫ్యామిలీ పక్కన పెడితే సుమన్ అన్నది కూడా ఎంత పరుకు పండింది, ఈ రోజు వచ్చే ఫైవ్ మెంబర్స్లో ఎంతమంది ఫ్యామిలీస్కి వర్కౌట్ అవుతుంది అనేది క్లారిటీగా క్లియర్గా పిన్ టు పిన్ చెప్తాను. సో వీడియో లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. సో రెండు పార్ట్స్గా చెప్తాను. ఇది ఫస్ట్ వచ్చేసి మనకి ఆర్డర్ ప్రకారంగా ఫస్ట్ చూసుకుంటే మనకి ఫస్ట్ సుమన్ అన్న ఫ్యామిలీ వచ్చేసి ఎంటర్ అవుతుంది, సెకండ్ వచ్చేసి సంజన గారి ఫ్యామిలీ ఎంటర్ అవుతుంది, థర్డ్ వచ్చేసి Rithu గారి ఫ్యామిలీ అవుతుంది, సో ఫోర్త్ తనుజ గారిది, ఫిఫ్త్ డిమోన్ పవన్. ఇలా ఆర్డర్ వైజ్గా ఫైవ్ మెంబర్స్ ఆర్డర్ అవు ఎంటర్ అవుతారు. అలా ఫస్ట్ మనకి సుమన్ అన్న పెట్టిన ఏదైతే లిస్ట్ ఉందో అది మీ అందరికీ తెలిసిందే. దాంట్లో ఇమాన్యుయల్ ఉంటాడు, తనుజ ఉంటుంది, భరణి గారు ఉంటారు, కళ్యాణ్ ఉంటాడు, సుమన్ అన్న ఉంటాడు. ఇలా ఆర్డర్ ప్రకారంగా సుమన్ శెట్టి అన్నది. సుమన్ శెట్టి అన్న తర్వాత మళ్ళీ సంజన గారి ఫ్యామిలీ పెట్టిన టాప్ ఫైవ్ ఆర్డర్ ఎవరంటే సంజన గారు, ఇమాన్యుయల్, తనుజ అండ్ కళ్యాణ్, భరణి. అండ్ Rithu పెట్టిన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరంటే Rithu, Tanuja, Kalyan, Emmanuel, demon Pavan. So వీళ్ళ ముగ్గురు పెట్టిన ఫ్యామిలీస్ ఏంటంటే ఇవి టాప్ ఫైవ్ ఆర్డర్స్. సో ఇక్కడ మీ అందరికీ తెలియాల్సింది ఏంటంటే చాలామంది అసలు ఎవరి ఫ్యామిలీస్ ఎవరి ఎవరి కోసం ఎవరు వచ్చారని తెలియదు కదా. సో Rithu కోసం అఖిల్ అండ్ వాళ్ళ బ్రదర్ వచ్చారు, డీమోన్ కోసం వాళ్ళ డాడ్ అండ్ డీమోన్ ఫ్రెండ్ వచ్చాడు, తనుజ కోసం హరిత గారు అండ్ పవన్ సాయి, సంజన కోసం వాళ్ళ మామ్ అండ్ రిలేటివ్ ఒక ఆయన వచ్చాడు, ఆయన సంథింగ్ నెప్యూన్ సంథింగ్ ఏదో పేరంట. సుమన్ గారి కోసం యాక్టర్ శ్రీనివాస్ గారు అండ్ శ్రీనివాస్ రెడ్డి, మీకు చాలామందికి తెలిసే ఉంటుంది, ఆ డార్లింగ్ సినిమాలో పక్కన ప్రభాస్ గారితో చాలా సినిమాలు ఉన్నారు. అట్లనే సుమన్ శెట్టి గారు వాళ్ళ కొడుకు అండ్ కూతురు, ఇలా ఫైవ్ మెంబర్స్కి సంబంధించిన ఫైవ్ ఫ్యామిలీ మెంబర్స్ ఇద్దరిద్దరు ఆర్డర్ ప్రకారంగా కూడా ఎవరెవరు వచ్చారు, టాప్ ఫైవ్ ఎవరు పెట్టారు అనేది కూడా చెప్పాను. సో దీని తర్వాత డిస్కస్ చేసుకుంటే ఫస్ట్ సుమన్ అన్న ఫ్యామిలీ ఇన్పుట్స్ ఏంటంటే బాగా ఆడుతూ ఉన్నారు, మీరు ప్రోమోలో చూపించినట్టు ఆ పొగడ్డము, లైక్ బ్రహ్మానంద బ్రహ్మానందం గారితో పొగడ్తలు, ఆ శ్రీనివాస్ గారు సుమన్ అన్నని ఇది చేయడం. సో ఎపిసోడ్లో సుమన్ అన్నది అంత లేకపోవచ్చు, కానీ తర్వాత ఏదైతే ఆర్డర్ వైజ్గా ఎంటర్ అయిన తర్వాత సంజన గారిది చూసుకుంటే సంజన గారికి ఒక వాళ్ళ మామ్ అండ్ వాళ్ళ బ్రదర్ వచ్చి ఏం చెప్పారంటే సంజనాకి చాలా చెప్పారంట. అంటే నువ్వు ఏం ఆడట్లేదు, నీ కోసం నువ్వు ఆడు, గివ్ అప్ ఇవ్వకూడదు అని చెప్పేసి చాలా మోటివేట్ చేశారంట. స్టేజ్ మీదనే చెప్పారంట, నీ కోసం నువ్వు ఆడు, చిక్కిపోతా ఉన్నావు, తినట్లేదు, అది సంథింగ్ సంథింగ్ లైక్ అట్లా. నువ్వు లాస్ట్ వీక్ ఇమాన్యుల్ని నమ్మావు, ఏమైందో చూసావు కదా, don't trust Emmanuel and other housemates also, నీ కోసం నువ్వు వచ్చావు, నీ ఇండివిజువల్ గేమ్ నువ్వు ఆడు, ఏమైనా కనెక్షన్స్ ఉంటే బయటకు వచ్చాక చూసుకో అని చెప్పేసి ఓపెన్గా చెప్పారంట. ఇమాన్యుల్ని నమ్మకు, హౌస్లో ఉన్న వాళ్ళు ఎవరిని నమ్మకు, సో నీ గేమ్ నువ్వు ఆడు, వేరే వాళ్ళ కోసం ఆడకని చెప్పేసి డైరెక్ట్గా, not indirect, డైరెక్ట్గా చెప్పారంట. సో అక్కడ ఇంకా ఇమాన్యుయల్ కొంచెం డిసప్పాయింట్ అయ్యాడంట. సో ఏంటి ఇది ఇది అని చెప్పేసి.
But end of the day families వచ్చిన తర్వాత ఇంకా నిజాలే చెప్తారు. ఇంకా నిజాలు చెప్పినప్పుడు కాలుతుంది ఎవరికైనా. సో అట్లా ఇంకా ఏమీ చేయం. అండ్ తర్వాత Rithu ఫ్యామిలీ గురించి వచ్చిన వాళ్ళ బ్రదర్ అండ్ అఖిల్ అఖిల్ రావడం రావడమే thank to demon. అంటే ప్రతిసారి డిమోన్ Rithu కోసం స్టాండ్ తీసుకున్నానని చెప్పేసి అఖిల్ రాగానే డిమోన్కి thanks చెప్పాడంట. Thanks చెప్పిన తర్వాత మళ్ళా Rithuకు చెప్పేవి చాలా చెప్పాడు. Rithu లైక్ అదొక తగ్గదు, అస్సలు తగ్గదు. Rithu చాలా బాగా ఆడుతూ ఉంది. Rithu నువ్వు కానీ నీ గేమ్ని ఇట్లానే కరెక్ట్ చేసుకుంటూ వెళ్ళిపోతే you will be in the top five అని చెప్పేసి సజెషన్ ఇస్తాడు. అండ్ గురించి కూడా అంత ఏమీ నెగిటివ్ అవ్వట్లేదు, మీరు టెన్షన్ పడొద్దు. Love track in the sense నువ్వు చేస్తా ఉన్నది ఏమీ బయట డిసప్పాయింట్ అవ్వట్లేదు, నువ్వు కంటిన్యూ అట్లనే చెయ్యి, బాగా ఆడుతూ ఉన్నావు, బాగా ఆడు అండ్ కెప్టెన్ అయ్యావు, ఆల్ the best అని చెప్పేసి పొగిడి అట్లా సంజన గారి ఫ్యామిలీ, సుమనన్న ఫ్యామిలీ, Rithu గారి ఫ్యామిలీ అయితే మొత్తానికి సండే రోజు ఎపిసోడ్లో కంప్లీట్ చేసుకొని అట్లా మొత్తానికి ఇది చేస్తారు. నెక్స్ట్ ఫర్దర్ టూ ఫ్యామిలీస్ ఎవరైతే మెయిన్ డిమోన్ పవన్ అండ్ తనుజాదా ఉందో వాళ్ళది చాలా ఎమోషనల్ అవుతుంది, చాలా ఎమోషన్, చాలా ట్విస్ట్ ఉంటుంది. అందుకే నేను ఈ వీడియోలో కాకుండా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. Next video వచ్చేసి Tanuja family emotional and Pavan Sai వచ్చారు. ఆయన డైలాగ్స్ అసలు కళ్యాణ్ టార్గెట్ చేశాడా లేదా అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అండ్ కళ్యాణ్కి అవమానం జరిగిందా అనేది నెక్స్ట్ చెప్తాను. డీమోన్ పవన్కి ఎలివేషన్, మామూలు ఎలివేషన్ కాదు, మోటివేషన్ అన్నీ వచ్చాయి. So next video next video కోసం అయితే వెయిట్ చేయండి. Thank you ఇంతవరకు చూసినందుకు thank you so much.